బ్రిటన్ పార్లమెంటులో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక వేడుకలను నిర్వహించారు. హౌస్ ఆఫ్ కామన్స్ గది అంతా శ్రీరామనామ స్మరణతో మారుమోగింది. బ్రిటన్ పార్లమెంటులో రామమందిరానికి చెందిన సనాతన సంస్థ ఈ వేడుకలను రామభజనతో ప్రారంభించింది. తర్వాత గీతలోని 12వ అధ్యయనాన్ని పఠించి శ్రీకృష్ణుణ్ణి కీర్తించారు. అయోధ్యలోని రామమందిర ప్రారంభోత్సవం, బాలరామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుక కోసం ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఈ రామమందిర ప్రారంభోత్సవం యూకే ప్రభుత్వం ఎంతో ఆనందంతో తమ సంఘీభావాన్ని ప్రకటించింది. తొలిసారిగా బ్రిటిష్ పార్లమెంటులో ఆధ్యాత్మిక మత సామరస్యం ఉట్టిపడేలా వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. దేశవ్యాప్తంగా 200 దేవాలయాలు, కమ్యూనిటీ సంస్థలు, సంఘాలు సంతకం చేసిన యూకే డిక్లరేషన్ను అయోధ్యలోని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు అందజేస్తామని ఒక ప్రకటనలో తెలిపారు. ఈ ప్రకటన పట్ల యూకేలోని ధార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి.